మున్సిపల్ ఎన్నికలకు BRS పార్టీ సన్నద్ధమవుతోంది. మున్సిపల్ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఉమ్మడి జిల్లాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే వరంగల్, కరీంనగర్ జిల్లాల నేతలతో ktr భేటీ అయ్యారు. ఇవాళ ఖమ్మం, నిజామాబాద్ జిల్లా నేతలతో ktr సమావేశం కానున్నారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లి మున్సిపాలిటీలను కైవసం చేసుకోవాలని BRS చూస్తోంది. మున్సిపల్ ఎన్నికలకు BRS పార్టీ సన్నద్ధమవుతోంది. మున్సిపల్ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఉమ్మడి జిల్లాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే వరంగల్, కరీంనగర్ జిల్లాల నేతలతో ktr భేటీ అయ్యారు. ఇవాళ ఖమ్మం, నిజామాబాద్ జిల్లా నేతలతో ktr సమావేశం కానున్నారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లి మున్సిపాలిటీలను కైవసం చేసుకోవాలని BRS చేస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం, BRS సన్నద్ధతపై మరింత సమాచారం మా ప్రతినిధి కర్ణాకర్ అందిస్తారు. మున్సిపల్ ఎన్నికల్లో BRS సన్నద్ధతపై మరింత సమాచారం మా ప్రతినిధి కర్ణాకర్ అందిస్తారు. కర్ణాకర్, చెప్పండి.
Thank you Bharati. Municipal ఎన్నికలకు BRS పార్టీ సిద్ధమైందని చెప్పుకోవచ్చు. గత నెల kcr స్వయంగా తెలంగాణ భవన్కు వచ్చి పార్టీ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించి వచ్చే మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, అటు జిహెచ్ఎంసీ ఎన్నికలకు కూడా సిద్ధం కావాలని ఇప్పటికే కే kcr పిలుపునిచ్చారు. దీంతో హరీష్ రావు, ktr ఆ తల ఓ దిక్కు తిరుగుకుంటా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుకుంటా పట్టణాలలో ఖచ్చితంగా ఈసారి BRS పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పేసి ఇప్పటికే పార్టీ నేతలకు కీలక సూచనలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అట్లాగే గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆ వైఫల్యాలను కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా BRS పార్టీ నేతల్లో కావచ్చు, కాంగ్రెస్ BRS పార్టీ కార్యకర్తల్లో కావచ్చు, అట్లాగే ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు కూడా కావచ్చు, ఇప్పటికి చైతన్యం తీసుకురావాలి. చైతన్యం తీసుకొచ్చి ఆ BRS పార్టీకి వచ్చే ఏ ఎన్నికల్లో అయినా BRS పార్టీకి పట్టం కట్టేలాగా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పేసి ఇప్పటికే ktr ఆ హరీష్ రావు పిలుపునిస్తున్నారు. దీనిని ప్రత్యే దీనిపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటికే ktr ఆ ఉమ్మడి జిల్లాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే వరంగల్, కరీంనగర్ జిల్లా నేతలతో సమీక్షలు నిర్వహించారు. అట్లాగే ఈరోజు ఖమ్మం, నిజామాబాద్ జిల్లా నేతలతో కూడా ముఖ్య సమావేశం నిర్వహిస్తున్నారు నిర్వహిస్తూ ఉన్నారు ktr. అట్లాగే రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల్లో పట్టణాల్లో ఒక్క రూపాయి కూడా కాంగ్రెస్ పార్టీ ఖర్చు చేయలేదు. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ మోసాలను ఖచ్చితంగా ఎండగట్టి బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తెచ్చే దిశగా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేసే దిశగా ఇప్పటికే అడుగులు వేస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ మొన్న జరిగినటువంటి ఏదైతే సర్పంచ్ ఎన్నికల్లో జరిగినటువంటి ఫలితాలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్ని అడ్డంకులు చేసిన, బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని అడ్డంకులు చేసినా, ఎన్ని అవాంతరాలు ఎదురు తీసుకొచ్చినా కూడా దాదాపు నాలుగు వేలకు పైగా గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాటిని ప్రామాణికంగా తీసుకొని ఖచ్చితంగా మళ్ళీ గ్రామ స్థాయి నుండి బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుంది. మళ్ళీ కాంగ్రెస్ చేసిన మో చేసినటువంటి మోసాలను ఖచ్చితంగా కాంగ్రెస్ చేసినటువంటి మోసాలు కావచ్చు, వైఫల్యాలు కావచ్చు ఎండగట్టుతూ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే దిశగా, అంటే వచ్చే ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, తర్వాత వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, తర్వాత వచ్చేటువంటి మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చేటువంటి స్థానిక ఎన్నికలు కావచ్చు, ఈ ఇట్లా గ్రామ గ్రామ స్థాయి నుండి కూడా బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేసుకుంటూ ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఆ అధికారం దిశగా పోవాలని చెప్పేసి ఇప్పటికే ktr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, పార్టీ నేతలకైతే దిశానిర్దేశం చేస్తున్నారు. మొత్తంగా వచ్చేటువంటి ఏ ఎన్నికల్లోనైనా మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, తర్వాత వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. ఏ ఇక నుండి ఏ ఎన్నికలు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ధీటుగా ఎదుర్కొంటుందని చెప్పేసి ఇప్పటికే ktr కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. Bharati.
Right Karunakar, thanks for the update.